అటు పాస్ చేసేసింది వాళ్ళిద్దరికి. మీరు అయిపోయాక వాళ్ళకి ఇవ్వండి. ఎవరు లేరా ఇక్కడ? అమ్మ తెప్పిస్తా నాకు, తీసుకోండి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఎవరు లేరా ఇక్కడ? ఒక చైర్ తీసుకున్నాం. ఓకే. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశ. ఈ వినాయకుడు ఉన్నాడు కదా, అక్షంతలు చల్లండి. వక్రతుండ మహాకాయ బొట్టు పెట్టండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, ఓం గం గణపతే నమః. అందరూ మమ అనుకోండి. మమ ఉపాత సమస్త దురితక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణు ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ ధన్వంతరి ప్రసాద సిద్ధ్యర్థం అతి సబుధనే శుభముహూర్తే శ్రీ ధన్వంతరి హోమ కర్మ యథాశక్తి కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి మీరు. ఇప్పుడు ఆ పువ్వులు ఉన్నది ఉంది కదా, అందులో చెంచా తీసేసేయండి. చెంచా తీసేసి అందులో కొంచెం అక్షింతలు, కుంకుమ, ఇంకొన్ని పువ్వులు వేయండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అమృతం భవతు. ఓం బ్రహ్మణే నమః, ఓం యమాయ నమః, ఓం సోమాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం ఇంద్రాయ నమః. అది అక్కడ పెట్టేసేయండి కలశాన్ని. ఈ ఒక పువ్వు తీసుకుని ఆ కలశంలో ఉన్న నీటితో అన్ని పూజా ద్రవ్యాల మీద చల్లుకోండి, మీ మీద చల్లుకోండి, అందరి మీద చల్లండి. మీరు అమ్మ అక్కడ అగరత్తుందా చూడు, అగరత్తి ఇక్కడ ఉందా? ఉందిలే. అగరత్తుని కొంచెం నీళ్ళలో ముంచి అగ్గిపుల్ల వెలిగించి అగరత్తితోటి లోపల కర్పూరం ఉంది కదా, దాన్ని వెలిగించండి. ఎవరి దగ్గర అయితే చిన్న చిన్న పూలలు ఉన్నాయో అవి అది కొంచెం అంటుకునేలాగా కర్పూరం దేనికి అమ్మ నీటిలో కాదు, ఎక్కువసేపు వెలుగుతుందని. ఇప్పుడు వెలిగించండి దాన్ని, దాంతో మీరు వెలిగించండి.
మధ్యలో కర్పూరం చూడండి. Okay okay. ఓం భూర్భువస్వరోం క్రవ్యాదమగ్నిం ప్రహిణోమి దూరం యమరాజ్ఞో గచ్చతు రిప్రవాహ ఇహైవాయమితరో జాతవేదా దేవేభ్యో హవ్యం వహతు ప్రజానన్. ఇప్పుడు స్వాహ అన్నప్పుడల్లా మీ దగ్గర ఏదుంటే అది ఇట్లా కొంచెం నువ్వుల నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, లేదా ఒక పిడక కానీ, ఒక సమిద కానీ, ఒక ఆవు పిడక చిన్న ముక్క కానీ వేయొచ్చు అనమాట. అందరి చేత చేయిస్తాను, మీరు అందరూ కూడా వచ్చి భువస్వః స్వాహ. మధ్యలో పూజ ఉంటుంది, ఈ లోపు మీరు కొంచెం దాన్ని అంటుకునేలా చేయండి. మీరు ఏం చేస్తారంటే చూడండి, మీరు కంటిన్యూస్గా అన్నం మెతుకులే వేయాలన్నమాట. ఇలా మూడు చేతులతో ఇలా ఓకే, అలా ఉంచండి, ఉంచండి, అలాగా పక్కన పెట్టుకొని మీరు ఇది మీ చేతిలో పెట్టుకోండి. మీరు అక్షింతలు తీసుకోండి, చేతిలోకి తీసుకుని ఇలా ఇందులో ఆ చేతిలో తీసుకుని మీరు ఆయన.